నేను నువ్వు చేయలేదమ్మా.
<laughs>
ఆపేసా.
బా పాట ఇప్పుడే ఆపాలా? అదో ఇంకో పాట వచ్చింది కనుకో.
అంటే రోడ్ల మీద డ్యాన్స్ చేయించావా నన్ను?
కనుక నేనేమని చెప్పినా డాన్స్ అసలు నీకు నేనేమని చెప్పినా?
వినిపించట్లేదు
వాళ్ళు నిన్నే చూస్తున్నారు కొబ్బరి బొండం వాళ్ళు. పా కొబ్బరి బొండం నీళ్ళు తాగుదాంపా. ఏంది ఇక్కడ అటన్న పో ఇటన్న పో. మేడం, ఓ మేడం, ఓ మేడం గారు, ఓ ఓ
కదా.
కాయలండి కాయలు. కారు అడ్డు వచ్చింది నాకు, పోయి కారు గుద్దుకునేవాడిని నేను పోయి.